ఈరోజు ప్రచార కార్యక్రమానికి విచ్చేసినటువంటి ఎమ్మెల్యే నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ పర్యటనలో ముందుగా మన బండి ఓకే బాబు పాండు బాబు నిదానం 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 పైకెత్తు ఆ బకెట్ పైకెత్తు బకెట్ పైకెత్తు పైకెత్తు. ఈరోజు బాబు కంసాబాల ఈరోజు ఎన్నికల ప్రచార కార్యక్రమంలో భాగంగా గోనెగండ్ల మండల కేంద్రంలో ప్రచారాన్ని ఈరోజు ప్రచార కార్యక్రమం ఉద్దేశించి మనం ఎంతగానో ఎదుర్కొంటున్న మన ప్రియతమ నాయకులు ఎమ్మెల్యే నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ జనసేన బీజేపీ ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి డాక్టర్ బివి జయ నాగేశ్వర గారిని ఉద్దేశించి మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం సార్.
Jaganmohan Reddy count down start. మే పదమూడవ తేదీన జరిగే ఎన్నికల ప్రచారానికి ఈరోజు గోనెగండ్లకు వచ్చినటువంటి నాకు ఎంతో అభిమానంతో స్వాగతం పలికిన మా అక్కలకు, చెల్లెళ్లకు, అన్నలకు, తమ్ములకు, పవన్ కళ్యాణ్ అభిమానులకు, జన సైనికులకు, నందమూరి వంశవీరాభిమానులకు, బీజేపీ నాయకులకు, గోనెగండ్ల తెలుగుదేశం పార్టీ ముఖ్య నాయకులకు ప్రతి ఒక్కరికి ముందుగా పేరు పేరున శిరస్సు వంచి చేతులెత్తి నమస్కరిస్తున్నాను. ఈరోజు పొత్తు పెట్టుకున్నామంటే రాష్ట్ర అభివృద్ధి కోసం పొత్తు పెట్టుకున్నాం. విష ప్రచారం చేసే విషయంలో జగన్మోహన్ రెడ్డికి మించిన వ్యక్తి లేనే లేడు. ఈ జగన్మోహన్ రెడ్డి ఏం చెప్పారు గతంలో? చంద్రబాబు నాయుడు గారు ఉంటే వాన రావంట, చంద్రబాబు నాయుడు గారు ఉంటే కరువు వస్తుందంట. మరి నీ బంగారు పాదాలతో నువ్వు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన రోజున మొట్టమొదటి సంవత్సరం కరోనా వైరస్ వచ్చింది. రెండవ సంవత్సరం పశువులకు వైరస్ వచ్చింది. మూడవ సంవత్సరం పత్తికి వైరస్ వచ్చింది. నాలుగవ సంవత్సరం మనిషి కళ్ళకు వైరస్ వచ్చింది. ఐదవ సంవత్సరం ఏకంగా నలభై ఏళ్ల చరిత్రలో ఎప్పుడూ రాని కరువు వచ్చింది. మరి నీ బంగారు పాదాలతో నువ్వు పరిపాలన చేసినప్పుడు వరుణ దేవుడికి ఫోన్ చేసి బటన్ నొక్కి వాన కురిపించచ్చు కదా జగన్మోహన్ రెడ్డి. ఎందుకు కురిపించలేకపోయావు? ఎందుకంటే దేవుడు చేసే పనులు దేవుడు చేయాలా, మనిషి చేసే పనులు మనిషి చేయాలా. ఈరోజు నీవు తప్పుడు ప్రచారం చేసి ఎక్కడ చూసినా విష ప్రచారానికి బ్రాండ్ అంబాసిడర్గా ఈ జగన్మోహన్ రెడ్డి మారాడు. మరి ఎందుకు ఈ విషయాన్ని నేను ఇప్పుడు చెబుతున్నానంటే, ఈరోజు పొత్తు రాష్ట్ర భవిష్యత్తు కోసం బీజేపీతో పవన్ కళ్యాణ్తో తెలుగుదేశం పార్టీ పొత్తు పెట్టుకుంటే ఈరోజు విష ప్రచారం చేస్తున్నారు. వైసీపీ నాయకులు మాట్లాడుతున్నారు, మైనారిటీలకు నాలుగు పర్సెంట్ రిజర్వేషన్లు దూరం చేశామని మాట్లాడుతున్నారు. ఆ నాలుగు పర్సెంట్ రిజర్వేషన్లు దూరం చేస్తే ఆపిందే హైకోర్టులో చంద్రబాబు నాయుడు గారు. అసలు గుర్తుందా లేదా? తెలియకుండా మాట్లాడకూడదు. గతంలో కూడా బీజేపీతో పొత్తులో ఉన్నాం మేము రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో. రంజాన్ తోఫా ఆగిందా? ఆగలేదు. ఇమాములకు మౌజములకు జీతాలు ఆగాయా? ఆగలేదు. అదే రకంగా ఎక్కడ చూసినా షాదీ ఖానాలు కానీ, మసీదులకు మరమ్మతులు కానీ, అనేక కార్యక్రమాలు మొత్తం ముఖ్యంగా ముస్లిం మైనారిటీ బిడ్డల కోసం, ముస్లిం మైనారిటీల కోసమే చేశాం. మరి ఈరోజు ఈ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ఇదే ఎమ్మిగనూరు నియోజకవర్గంలో ఎర్రబాడు అనే గ్రామంలో ఒక మైనారిటీ బిడ్డను మిట్ట మధ్యాహ్నం మానభంగం చేసినందుకు ఎక్కడున్నారు ఈ జగనే? ఎక్కడున్నారు వైసీపీ ప్రభుత్వం? దాని గురించి మాట్లాడగానే ఈరోజు చేతులు ఎత్తితే చాలు నా మైనారిటీలు, నా బీసీలు, నా ఎస్సీలు అనుకుంటూ మీ బిడ్డ, మీ బిడ్డ, మీ బిడ్డ, మీ బిడ్డ అంటూ ఈరోజు ఐదు సంవత్సరాలు ఎన్ని మంచి పనులు చేశాడో తెలుసా ఈ బిడ్డ? ఎన్ని మంచి పనులు చేశాడో తెలుసా ఈ బిడ్డ? తొమ్మిది సార్లు సిగ్గు లేకుండా కరెంటు ఛార్జీలు పెంచింది ఈ బిడ్డ.
ప్రతి ఒక్క ధర, నిత్యావసర ధర, ఉప్పు, పప్పు, కారము, నూనె, పెట్రోల్, డీజిల్, గ్యాస్ పెంచింది ఈ బిడ్డే. రైతులకు రైతు భరోసా వేస్తారని చెప్పి మిరప పంట, పత్తి పంట, ఉల్లి పంట సర్వనాశనమై గోనెగండ్ల రోడ్ల మీద, ఉల్లిగడ్డల మీద రోడ్ల మీద పోసి గొర్రెలకు మేపుతూ ఉంటే కనీసం ఒక్క రైతును కూడా పలకరించడం ఈ బిడ్డే. మరి ఒక పక్కన చూస్తే ఎక్కడ చూసినా ఈ బిడ్డ పోస్టర్లు, స్టిక్కర్లు, ఏ స్టిక్కర్ చూసినా పాపం మేము సిద్ధమంట, మేము సిద్ధం. అవును, ఈ గోనెగండ్లలో మా అక్కలు చెల్లెళ్ళు పోస్టర్లు, స్టిక్కర్లు, ఏ స్టిక్కర్ చూసినా పాపం మేము సిద్ధమంట, మేము సిద్ధం. అవును, ఈ గోనెగండ్లలో మా అక్కలు చెల్లెళ్ళు అన్నలు తమ్ముళ్ళు ప్రతి ఒక్కరు కూడా సిద్ధంగా ఉన్నారు. దేనికో తెలుసా? దేనికో తెలుసా? రేపు మే పదమూడవ తేదీన జగన్మోహన్ రెడ్డి మీ ఫ్యాను రెక్కలు విరగొట్టడానికి సిద్ధంగా ఉన్నారు. రెండే రెండు బటన్, ఒక బటన్ సైకిల్ జయనాగేశ్వరుడిని ఆశీర్వదించడానికి, రెండవ బటన్ సైకిల్ కురవ బస్తిపాటి నాగరాజును ఎంపీగా ఆశీర్వదించడానికి. ఇక్కడ మైనారిటీలకు గోనెగండ్లలో శ్మశానం కావచ్చు, అదేవిధంగా షాదీ ఖానా కావచ్చు, గతంలో ఇచ్చారు. ఒక్క పిడికెడు మన్ను గాని, ఒక్క రూపాయి పని గాని చేసిన దాఖలాలే లేవు. నేను తెచ్చిన ఎమ్మెల్యేగా నలభై లక్షల రూపాయలు గద్దలెత్తుకుపోయాయని అడుగుతున్నా. ఒక్క రూపాయి పని కూడా చేయకుండా ఎక్కడ లేని ప్రేమ నేను ప్రచారం చేస్తున్నారు. ఈరోజు మీ అందరికీ చెప్పిపోతున్నాం, రేపు గోనెగండ్లలో సాగునీరు ప్రతి రైతుకు చెబుతున్నాం. ఆర్టీఎస్ రైట్ కెనాల్ తెచ్చి తీరు. మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు కాళ్ళు పట్టుకోరైనా ఎల్ఎల్సి కాలువ, పీడీ కాలువ, గాజులు ప్రాజెక్టు, ఈ మూడింటిని అనుసంధానం చేసి రైతు సోదరులందరికీ సాగునీరు ఇచ్చి తీరుతామని చెప్పి మీకందరికీ మాటిస్తున్నాం. ఈ గోనెగండ్లలో ప్రతి వీధి వీధి, ప్రతి ఇల్లు ఇల్లు తిరిగి చూశాను నేను. రేపు ఎక్కడా ఇబ్బంది పడకుండా ముస్లిం మైనారిటీ సోదరులే కావచ్చు, బడుగు బలహీన వర్గాలు, వాల్మీకులు కావచ్చు, కురవలు కావచ్చు, ఎస్సీలు కావచ్చు, ఎస్టీలు కావచ్చు, ప్రతి ఒక్కరికి రేపు ఇంటింటికి ఫిల్టర్ నీళ్లు తాగే గాజులు నిన్న ప్రాజెక్టు నుంచి వాటర్ గ్రిడ్ ని తెచ్చి తీరుతాడు జయనాగేశ్వరుడు అని చెప్పి మీకందరికీ.
మాటిస్తున్నా, ప్రతి ఇంటికి నీళ్లు దాపి ప్రతి ఒక్కరికి కొలాయించి ఆ కార్యక్రమానికి నాంది పలుకుతాం. అంతేకాకుండా చివరిగా ఇక్కడ చూస్తున్నారు మీరు, ఐదు సంవత్సరాలలో మనము రోడ్లు వేయడం పక్కన పెట్టండి, కనీసం మన ఇంటి ముందున్న కాలువను శుభ్రం చేయడానికి కూడా ఎవరూ లేరు. ఈగలు దోమలతోటి మన బిడ్డలకు జ్వరాలు వచ్చి మనకు వ్యాధులు వస్తే మనల్ని పలకరించిన దిక్కే లేదు. ఈరోజు ఈ వైసీపీ దద్దమ్మ ప్రభుత్వం కనీసం కాలువను శుభ్రం చేసేకి చేత కాలేదంటే ఇంకా ఆలోచించుకోవాలి ఎటువంటి పాలన చేసిందో. గోనెగండ్లలో మనుషుల కంటే పిచ్చి కుక్కలు ఎక్కువ తిరుగుతున్నాయి ఊర్లో. ఎక్కడికి పోయినా ఇష్టం వచ్చినట్టు ఇబ్బంది పెట్టేటువంటి పరిస్థితి. రేపు సైకిల్ గుర్తుకోటు వేస్తే అనేక సంక్షేమ పథకాలతో పాటు ప్రతి ఒక్కరికి చెప్పిపోతున్నాం, రేపు సైకిల్ గుర్తుకోటు వేస్తే మన కుటుంబాల కష్టం వస్తే, ఎవరైనా చనిపోతే చంద్రన్న బీమా రేపు పది లక్షల రూపాయలు ఇవ్వబోతున్నాం. సైకిల్ గుర్తుకోటు వేస్తే ప్రతి ముస్లిం మైనారిటీ సోదరులు చెబుతున్నాం, రేపు మక్కా యాత్ర హజ్ యాత్రకు పోతే మన కుటుంబాలకు లక్ష రూపాయలు ఇస్తాం. సైకిల్ గుర్తుకోటు వేస్తే మన బిడ్డలకు బీసీలకు కావచ్చు, ఎస్సీలకు కావచ్చు, మైనారిటీలకు కావచ్చు, వాళ్ళ బిడ్డలకు పెళ్లిళ్ళు జరిగితే పెళ్లి కానుక కింద లక్ష రూపాయలు ఇస్తాం. సైకిల్ గుర్తుకోటు వేస్తే మా తమ్ముళ్ళు ఉత్సాహంగా ఉన్నారు. ఈరోజు డిగ్రీ చదువుకున్న పిల్లలకి ఉద్యోగాలు ఇచ్చి రేపు ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత తొలి సంతకం మెగా డిఎస్సి మీద పెడతాం. ఆ ఉద్యోగాలు వచ్చేంత వరకు ఆ డిగ్రీ చదివిన బిడ్డలకు నెల నెల నిరుద్యోగ భృతి మూడు వేల రూపాయలు మళ్ళీ ఇస్తాం. సైకిల్ గుర్తుకోటు వేస్తే ప్రతి రైతు సోదరుడికి చెబుతున్నాం, రేపు పెట్టుబడి నిధి కింద ప్రతి ఒక్క రైతుకు ఇరవై వేల రూపాయలు సంవత్సరానికి ఇస్తాం. సైకిల్ గుర్తుకోటు వేస్తే మళ్ళీ ఐదు రూపాయలకే టిఫిన్, ఐదు రూపాయలకే భోజనము, అన్నా క్యాంటీన్లు తెచ్చి పెడతాము గోనెగండ్లలో. సైకిల్ గుర్తుకోటు వేస్తే మా అక్కలు చెల్లెళ్ళు వింటున్నారు దూరం నుంచి నా మాట, ప్రతి ఒక్క చెబుతున్నాం, ఎస్సీలు గాని, బీసీలు గాని, మైనారిటీలు గాని ప్రతి ఒక్కరికి చెబుతున్నాం, యాభై సంవత్సరాలకే రేపు నాలుగు వేల రూపాయలు పెన్షన్ ఇవ్వబోతున్నాం. వచ్చే నెల నుంచే మొదలు పెడతాం, ఇంటికే తెచ్చిస్తాం. మూడు నెలల మీరు ఊర్లో లేకపోయినా మూడు నెలల పెన్షన్ ఒకటేసారి ఇస్తాం. నెల నెల మీరు వచ్చి వేలి ముద్ర వేయాల్సిన అవసరమే లేదు. ఈ విషయాలన్నీ మనసులో పెట్టుకుని ఎల్లుండి మే పదమూడవ తేదీ ఎండలు ఎక్కువగా ఉన్నాయి. తెల్లవారుజామే తెల్లవారుజామే పోలింగ్ బూత్ లోకి పోయి నూట ముప్పై సార్లు బటన్ నొక్కినా బటన్ నొక్కినా బటన్ నొక్కినా అని చెప్పి జగన్మోహన్ రెడ్డికి దిమ్మ తిరిగేలాగా రెండే రెండు బటన్లు నొక్కాలి. ఒక బటన్ సైకిల్ జయనాగేశ్వరుడిని నా తండ్రి బివి మోహన్ రెడ్డి తనయుడుగా సైకిల్ గుర్తుకు ఓటు వేసి ఎమ్మెల్యేగా ఆశీర్వదించాలని మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ చేతులెత్తి మొక్కుతూ, అదేవిధంగా రెండవ బటన్ కురవ బస్తిపాటి నాగరాజుని ఎంపీగా ఆశీర్వదించే రెండవ సైకిల్ బటన్ ఓటు వేయాలని కోరుకుంటూ పేరు పేరున మీ అందరి దగ్గర ధన్యవాదాలు తెలియజేస్తూ జై ఎన్టీఆర్, జై బివి మోహన్ రెడ్డి, జై చంద్రబాబు, జై లోకేష్ బాబు, జై పవన్ కళ్యాణ్, జై బాలయ్య.